హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి సంబంధించి 8% ఐఆర్ ప్రకటనకు డేట్ అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగిందండి చంద్రబాబు గారు. పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి దసరా పండుగ కానుకగా అయితే ఒక తీపి కబురు అయితే చెప్పబోతుందండి ఏపీ ప్రభుత్వం. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించిన ఐఆర్ ప్రకటనకు రంగం అయితే సిద్ధమైపోయిందండి. 8% మధ్యంతర భృతినైతే ప్రకటించేందుకు ఆర్థిక శాఖనైతే సీఎం చంద్రబాబు గారు సిద్ధం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ నెల 10వ తేదీన జరగబోయేటువంటి ఏపీ క్యాబినెట్ భేటీలో ఈ యొక్క విషయంపై ఉద్యోగులకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పనున్నారండి. మొత్తానికి దీనికి సంబంధించిన ఫైల్ కూడా సిద్ధం చేయాలని ఆర్థిక శాఖకు చంద్రబాబు గారు అయితే ఆదేశాలు జారీ చేశారట. మొత్తానికైతే ఉద్యోగులకి ఈసారి ఐఆర్ 8% అయితే ప్రకటించాలి అని చెప్పి ప్రభుత్వం అయితే సీఎం చంద్రబాబు గారు అయితే నిర్ణయించడం జరిగిందండి. దీనికి సంబంధించి ఫైల్ కూడా ఆర్థిక శాఖను సిద్ధం చేయమన్నట్లు చెప్పడం అయితే జరిగింది. మొత్తానికైతే ఈసారి ఉద్యోగులకి 8% ఐఆర్ అనేది దసరా కానుకగా అయితే ప్రకటించబోతున్నట్లు సమాచారం అండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఉద్యోగులకు సంబంధించి చాలా వరకు కూడా ఎప్పుడు ఐఆర్ ప్రకటిస్తారా అని వేచి అయితే చూశారు. కానీ ఉద్యోగులు 30% ఐఆర్ ప్రకటించాలని కోరుకోవడం అయితే జరిగిందండి. ఎందుకంటే 11వ పిఆర్సీలో కూడా రివర్స్ పిఆర్సీ వల్ల వారికి జీతాలు పెన్షన్లు భారీగా తగ్గడం జరిగింది. కాబట్టి ఈ 12వ పిఆర్సీలో అయినా ఐఆర్ రూపంలో ముఖ్యంగా ఐఆర్ 30% ప్రకటించడం వల్ల నష్టపోయినటువంటి అమౌంట్ని భర్తీ చేయవచ్చు అని చెప్పి అభిప్రాయపడడం అయితే జరిగింది. కానీ ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో ఏపీ ప్రభుత్వం 8% ఐఆర్ ప్రకటనకైతే రంగం సిద్ధం చేస్తుందండి. మరి చూడాలి, ఉద్యోగులు ఈ 8%కి ఒప్పుకుంటారా లేకపోతే ఇంకా ఎక్కువ డిమాండ్ చేస్తారా అనేది అయితే వేచి చూడాలండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.